ప్రభుత్వ డిగ్రీ కళాశాల హుస్నాబాద్లో విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక బృందం కలిసి ముందస్తుగా హోలీ వేడుకలను జరుపుకున్నారు. అందులో భాగంగా సహజ సిద్ధమైన రంగుల వాడాలని ఉపాధ్యాయులు పిల్లలకు బోధించడం జరిగింది. అలాగే ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. దీనిలో భాగంగా బీట్రూట్ ని ఉపయోగించి ఎరుపు కలర్ని, పసుపు మరియు బంతిపూలను ఉపయోగించి పసుపు రంగును, అలాగే పాలకూరను ఉపయోగించి ఆకుపచ్చ రంగును, మోదుగ పూలను ఉపయోగించి ఆరెంజ్ కలర్ రంగును విద్యార్థులు అధ్యాపకుల సమక్షంలో తయారు చేయడం జరిగింది. ఇలాంటి సహజ సిద్ధమైన రంగులను మాత్రమే వాడి హోలీ పండుగను జరుపుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి వారి కుటుంబంలో మరియు వారి చుట్టుపక్కల వారికి కూడా అవగాహన కల్పించాలని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. సహజ సిద్ధమైన రంగులను వాడడం వలన పర్యావరణానికి మరియు చర్మానికి ఎంతో మేలు జరుగుతుందని, కృత్రిమ రంగులైనటువంటి ఆర్టిఫిషియల్ సింథటిక్ బజార్లో దొరికే కలర్స్ ని కొనుక్కొని హోలీ పండుగ జరుపుకుంటే చర్మ సంబంధిత వ్యాధులు, కంటి సంబంధిత వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. అనగా చర్మంపై దద్దుర్లు, మంట, కళ్ళలో నుంచి నీళ్లు కారడం, కళ్ళ దురద, కళ్ళు ఎర్రబడ్డం, ఒక్కొక్కసారి కంటి చూపు పోవడం, చర్మ సంబంధిత క్యాన్సర్ లాంటి రోగాలు ప్రబలే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ సహజ సిద్ధమైన, ప్రకృతి సిద్ధమైన రంగులను మాత్రమే వాడి సంతోషంగా, ఆహ్లాదంగా పండుగను జరుపుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి విద్యార్థులను కోరడం జరిగింది. అలాగే కార్యక్రమానికి పర్యవేక్షణ చేసినటువంటి అధ్యాపక బృందాన్ని మరియు విద్యార్థులను అభినందించడం జరిగింది.